శివాలయానికి వెళ్తుంటారు అందరూ కూడా. మరి శివాలయానికి వెళ్ళినప్పుడు అసలు ముందుగా ఎవరిని దర్శనం చేసుకోవాలి శివాలయంలో అనేటువంటి ఆలోచన వస్తుంది. గుర్తుపెట్టుకోండి, శివాలయానికి వెళ్ళగానే ముందుగా నవగ్రహాలను దర్శనం చేసుకోవాలి. నవగ్రహాలను దర్శనం చేసుకున్న ప్రదక్షిణ చేయాలనుకున్న నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకున్నాక తర్వాత ఉపాలయాలు ఏమైనా ఉన్నట్లయితే చుట్టూ కానీ గణపతి కానీ సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉపాలయాలను దర్శనం చేసుకొని తర్వాత మూల విరాట్ దగ్గరికి రావాల్సి ఉంటుంది. కాబట్టి ఉపాలయాలను దర్శనం చేసుకొని మూల విరాట్ని దర్శనం చేసుకున్న తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించి ఏ ఆలయానికి వెళ్ళినప్పటికీ ఒక 10 నిమిషాలైనా కూర్చొని ఆ యొక్క దేవతామూర్తి యొక్క సంబంధించినటువంటి నామాన్ని జపం చేసుకోవడం మరవద్దు. ఎందుకంటే ఆ జపం చేసుకోవడం ద్వారా అక్కడ కూర్చొని ఒక 10 నిమిషాలు జపం చేయటం ద్వారా మనకి ఆ దేవాలయంలో ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి మన శరీరంలోకి ప్రసరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా దర్శనం చేసుకుని అలా జపం చేసుకుని రండి.